అనేది మహిళ లేని సృష్టి లేదు. ప్రతి పథకంలో మహిళ రాణించాలి. తనైతే కుటుంబాన్ని చక్కబెట్టుకుంటే పిల్లలంటే కూడా ఆయన ఎంతో ఇష్టం. రేపు ఈ నాలుగేళ్ళు అందరూ ఆదర్శంగా ఉండాలి. ఒకరిని ఒకరు చూసి స్పోర్టివ్నెస్.
YSRCP కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ అందరినీ అందరినీ ycp అభిమానులు, కార్యకర్తలు, తండ్రి గారైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి. అంటే మహిళలను గౌరవించడంలో మహిళల్ని గౌరవించడంలో మన రాజశేఖర రెడ్డి మహిళలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారనేది దీన్ని బట్టి పురుషులతో సమానంగా అంత యువకులతో ఏకటిగా మహిళలు అన్నింటిలో ముందు.
సురన్నా సురన్నా
Sir sir ఒకసారి సార్ సార్ సార్
కొంచెం వెనక్కి పెట్టు.
మా లీడర్లందరూ కూడా తీసుకురావాలి, తీసుకుని వెళ్ళాలి.
అనంతరం పైన భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. పెట్టుకోవాలి వచ్చిన.
అమ్మా కొద్దిగా వెనక్కి జరగండి అమ్మా. ఓకే అమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో మహిళలు అందరూ మన పార్టీ ఆఫీసులో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం చాలా హ్యాపీగా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. దీనికి హాజరైన మన జిల్లా అధ్యక్షురాలు రాణమ్మ గారికి, వేది ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ, ప్రతి వాళ్ళకి మన జగన్మోహన్ రెడ్డి గారు రమణమ్మ గారికి జిల్లా అధ్యక్షురాలుగా ఇచ్చినందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఏ అయినా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని కూడా అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మేము ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారిని జీవితాంతం కూడా మర్చిపోమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మా కొడుకు కూడా ఎమ్మెల్యే పదవి ఇచ్చాడు, మళ్ళీనేమో మనకు జిల్లా అధ్యక్షులుగా కూడా ఇచ్చినందుకు చాలా సంతోషం. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని జీవితాంతం మర్చిపోమని సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు మన ఒంగోలులో పార్టీ ఆఫీసులో మహిళా దినోత్సవ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా జెడ్పీ చైర్పర్సన్ అమ్మ బూచేపల్లి వెంకమ్మ గారు హాజరవటం, మిగతా ఇన్ఛార్జీలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేశారు. అలాగే పదవుల్లో మాకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషను రాజ్యాంగ పరంగా లేకపోయినా సరే లేడీస్కి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ సీట్లలో కూర్చోబెట్టారు. అలాగే నామినేటెడ్ పోస్టులు కూడా ఇదివరకు ఎప్పుడు లేని విధంగా నామినేటెడ్ పోస్టుల్లో కూడా మార్కెట్ చైర్మన్లు కానీ మిగతా ఏ పోస్టుకైనా ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళని ఇచ్చి ఆడవాళ్ళకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మా మహిళలందరూ ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా అవడం కోసం అందరూ కృషి చేస్తాం. ఈ ఐదేళ్ళు మా అందరి కష్టం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవటమే. మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.